జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. మళ్ళొచ్చిన అంటే, మళ్ళొచ్చిన అంటే అన్నా నేను ఏడికి పోలే, అన్ని తప్పుడు సమాచారాలు అవి. నేను ఇంటికాడనే ఉన్నా, బరాబర్ ఇంటికాడనే ఉన్నా. అన్న వాళ్ళు వచ్చే వరకు ఏడున్నానో వీళ్ళే చెప్తారు. అన్న ఏడున్నానా నేను?
ఇంటి దగ్గరే
అన్న సార్ నమస్తే అన్న. స్వామి మీరే చెప్పాలి, నేను ఎటో పోయినా అంటారు.
pallavi prashanth ఎక్కడికి పోలేదు, ఇంటికాడనే ఉన్నాడు. నేను ఈరోజు చూడనీకి వచ్చినా, నిన్న నా పడి పూజ ఉంటే రమ్మని చెప్పిన ప్రశాంత్ నువ్వు ఖచ్చితంగా రావాలి, నాది ఏదున్నా ఖచ్చితంగా వచ్చేటోడే. అన్న ఇంటికాడ అందరు వస్తారు అన్న, నేను ఫోటోలు తీయకుండా బాగుండదు, దూరం దూరం నుంచి వచ్చారు, నువ్వు ఎప్పుడు కలిసేటోడివే, మీరు ఏమనుకోకన్నా తప్పైంది అని నిన్న నాతో అన్నాడు. సరే నువ్వు ఏం టెన్షన్ పడకు, ప్రసాదం తీసుకొని నేనే వస్తాను నీ దగ్గరికి అని చెప్పి నేనే వచ్చింది ఈరోజు. ఇందాక న్యూస్ ఛానల్లో వస్తుంటే నేను చూసిన, పరారు ఉన్నాడు ప్రశాంత్, అక్కడ ఉన్నాడు ఇక్కడ ఉన్నాడు అని. మరి ఆనంద ఇక్కడికి వచ్చేసరికి ప్రశాంత్ ఈయన ఉన్నాడు కదా. ఇగో ఇట్లాంటివి పెట్టుడు తప్పుడు పెట్టుడు పెట్టకండి, ఎందుకంటే ఒక మనిషి జీవితం ఇది. ఇక్కడ ఉన్నాడు మనిషి, మనందరం మన కళ్ళ కూడా కనబడతలేడా? ఏదో టీఆర్పీలు గిఆర్పీలు ఏదో డబ్బులు వస్తున్నాయని మీరు ఏదో విచిత్రంగా పోవద్దు, ఎందుకంటే అన్నిటి గురించి ఆలోచించాలి.
అన్న నువ్వు ఎడికి వచ్చినా అన్న?
హైదరాబాద్.
అన్న నువ్వు?
నేను హైదరాబాద్.
అన్న మీది?
హైదరాబాద్.
హైదరాబాద్. మీదన్న? విఘ్నేపూర్. మీది?
కామారెడ్డి.
కామారెడ్డి.
ఎవరు కర్నూలు చెల్లి కూడా వచ్చారు కదా.
ఇగో అన్న వాళ్ళు ఇగో పత్తికొండనట.
మాది కర్నూలు పత్తికొండ.
ఎక్కడున్నాడు మళ్ళీ ప్రశాంత్?
ప్రశాంత్ అన్న ఇంట్లో ఉన్నాడు.
నేను ఏడున్నా
ఇంట్లో ఉన్నాడు.
నిన్న సాయంత్రం నుంచి కూడా ఇక్కడ
నిన్న పొద్దున్న
అన్న చూసిరు కదా,
వచ్చాము,
నుంచి ఇంట్లో ఉన్నారు.
కర్నూలు, పత్తికొండ, హైదరాబాద్, వీళ్ళందరూ
నిన్న సాయంత్రం కూడా ఇక్కడ ఉన్నాడు.
కామారెడ్డి.
కామారెడ్డి చూసిరు కదా. ఇంతమంది ఇన్ని ఊర్ల నుంచి వచ్చినా నేను ఈయనే ఉన్నా, నేను ఏడికి పోలే. నా వల్ల ఏదన్నా ఇబ్బంది కలిగితే దయచేసి నన్ను క్షమించండి. కానీ నేను ఎటువంటి తప్పు చేయలే. ఎవరెవరో చేసి నా మీద కావాలని చేస్తారు, కావాలని నెగిటివ్ చేస్తాను చేసారు. కానీ నేను ఇంటికానే ఉన్నా, నేను ఏడికి పోను అన్న. మనం ఏం తప్పు చేయలే, మనం ఈయనే ఉన్నాం. నేను ఏడికి పోతా అన్న? నేను చూసి ఇట్లా పరిశాన్ అయ్యి. నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయిందంటే నేను వచ్చినప్పటి నుంచి అసలు ఫోనే పట్టుకోలే. నేను ఇంకో దాంట్లో లాగిన్ అయ్యి అల్ల వీడియోలు తీసుకున్నా తప్ప నా ఇంకో పాత ఫోను బటన్ పని చేస్తలేదు, అది స్విచ్ ఆఫ్ ఉంది. అది దయచేసి మీరే ఆలోచించి, నేను ఇంటికాడ ఉన్నా, ఏడికి పోలే, టెన్షన్ పడకూరి. టెన్షన్ పెడుతురు అందరు, కానీ మీరు అసలు టెన్షన్ పడకూరి. నేను ఈయన ఉన్నా. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. మళ్ళొచ్చిన అంటే, మళ్ళొచ్చిన అంటే thank you so much అందరికీ. లవ్ you. ఓటేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటా. ఈ ఇంట్లో ఒక మనిషిగా అనుకున్నందుకు చాలా సంతోషపడుతున్నా. అందరు గల్లు ఎగరేసుకొని మరీ చెప్తాం మనం రైతు బిడ్డలమని. Thank you so much. జై జవాన్, జై కిసాన్. Thank you so.